గణేష్ నిమజ్జన వేడుకల సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. జిల్లా కేంద్రంలోని టీచర్స్ కాలనీలో కొలువైన గణేష్ మండపం వద్ద గురు పూజోత్సవం సందర్భంగా గుజ్జుల కుమార్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ సందర్భంగా పలు ఉపాధ్యాయులు గణపతి నవరాత్రుల చివరి రోజుల్లో భాగంగా ఈ రోజు ఉపాధి దినోత్సవం రావడం చాలా శుభసూచకమని అన్నారు. వారిని టీచర్ కాలనీ వాళ్ళు గుర్తించి సన్మానించడం ఎంతో చాలా ఆనందంగా ఉందని కొనియాడారు.
ఈ రోజున వినాయక నిమజ్జనం జరుగుతున్నటువంటి ఒక పవిత్రమైనటువంటి సమయంలో కూడా మరి ఈ కాలేజీలో ఉండబడేటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళకు ఒక తలంపు వచ్చేసి మొట్టమొదటిసారిగా ఈ ఖాళీ లోపల ఎవరు కూడా చేయలేనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మరి గుజ్జుల కుమార్ ఆధ్వర్యం లోపల ఈ టీచర్స్ కాలనీలో ఉండబడేటువంటి ఈ యొక్క ఈ మండపాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా మరి వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి మరి యొక్క పవిత్రమైనటువంటి ఆశయాన్ని ముందున పెట్టుకొని మరి యొక్క మంచి కార్యక్రమాన్ని ఈ శుభదినం రోజున మరి ఈ రోజున నిర్వహించడం అనేది ఒక గొప్ప శుభ పరిణామం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గుజ్జుల కుమార్ గారి, ఆయనకు తోడ్పాటు అందించినటువంటి ఇతర సభ్యులందరూ కూడా మా టీచర్స్ తరపున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా టీచర్స్ కాలనీ యొక్క పేరు తరతరాలుగా నిలబడడానికి కావాల్సినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని గుజ్జుల కుమార్ గారు నిర్వహించడం జరుగుతుంది.
ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవం శుభ సందర్భంగా వినాయక మండపం వద్ద మా అందరికి, మా ఉపాధ్యాయులందరికీ కూడా ఈ విధంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ కాలనీ 5వ వార్డు ఇక్కడ ఉన్నటువంటి వినాయక మహిళా సభ్యులందరికీ కూడా మా ఉపాధ్యాయులందరి తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారములు. గుజ్జుల కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారములు.
చేస్తూ మా టీచర్లను ఉపాధ్యాయులు గుర్తించి ఉపాధ్యాయులను ఈ రోజు ఘనంగా సన్మానించినటువంటి గుజ్జుల కుమార్ గారికి మరియు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ మేము మరొక్కసారి మా టీచర్ల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా టీచర్ల యొక్క మా జంగ నరసింహారెడ్డి గారు, తర్వాత మిగతా మా టీచర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి 30-40 మందికి అన్న ఒక మాట అన్నాడు నాతో, అన్న మరి అందరినీ పిలుస్తున్నావు కదా, మా టీచర్లు అందరినీ రమ్మంటున్నావు, మరి ఎలా అంటే ఏమన్నా అంటే గుజ్జుల కుమార్ వెనుకల పేరు టీచర్లు ఎంత మంది ఉన్నా ప్రైవేట్ స్కూల్ టీచర్లు అయినా మంచిదే తీసుకురంటే వాళ్ళకి ఉపాధ్యాయులు సన్మానించాలనే భావనతో అందరినీ ఒక 30-35 మందిని ఇక్కడ సేకరించి ఉపాధ్యాయులకి గౌరవాన్ని దక్కించినందుకు గుజ్జుల కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.